ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు పూర్వం రోజుల్లో అరవై డెబ్భై సంవత్సరాల వయసుకి షుగర్ వచ్చేది అంటే నలభై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మాట ప్రస్తుతం షుగర్ వ్యాధి వచ్చే వయసు ఇరవై పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాల లోపే మరి అలా షుగర్ వచ్చిన వారికి జీవితంలో పోకుండా ఉండటానికి షుగర్ వ్యాధి రావటానికి మనం చేసే తప్పుల్లో ఆహార విషయాల్లో తీసుకుంటే ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ లంచ్ ద్వారా ఎక్కువ తప్పులు జరుగుతున్నాయి అందుకని షుగర్ రావటానికి పోకుండా ఉండటానికి మనం తినే బ్రేక్ఫాస్ట్లు ఎక్కువగా ఎలా ఉపయోగపడుతున్నాయి ఈ మధ్య ఐసీఎంఆర్ ఇండియన్ కౌన్సిల్ ఫర్ మెడికల్ రీసెర్చ్ మన భారత ప్రభుత్వ వారి సంస్థ కదా ఐసీఎంఆర్ వారిచ్చిన లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో రిలీజ్ చేసిన వాటి ప్రకారం చూస్తే షుగర్ త్వరగా పెరగటానికి షుగర్ పోకుండా ఉండటానికి హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే రక్తం లోపలికి చక్కెర స్పీడ్గా వెళ్ళి చక్కెని స్పీడ్గా వాటిని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న టిఫిన్స్ అంటారు స్లోగా అరిగి స్లోగా రక్తం లోపలికి చేరే రక్తంలో చక్కెను స్లోగా పెంచే వాటిని లో గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు యాఫై కంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటే వాటిని హై గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు ఇవి తొందరగా షుగర్ వచ్చేటి చేస్తాయి వచ్చిన షుగర్ పోకుండా ఉండేటట్టు చేస్తాయి యాఫై లోపు ఉంటే లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారు అట్లాగే కార్బోహైడ్రేట్స్ మనం తినే వైట్ ప్రోడక్ట్స్ వల్ల పొట్టలోనే అరిగిపోయి పొట్టలో నుంచే గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళి స్పీడ్గా బ్లడ్లో షుగర్ని పెంచే విధంగా అరవై డెబ్భై శాతం కార్బోహైడ్రేట్స్ ఉంటున్నాయట మన టిఫిన్స్లో అందుకని షుగర్ వ్యాధి రావటానికి పోకుండా ఉండటానికి మన టిఫిన్స్ మనం తినేవి ఏవేవి ఎంత కారణం అవుతున్నది అట్లాగే పిల్లలకు కూడా పది సంవత్సరాల వయసు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసులోపు వారికి కూడా ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఎంతమంది ఉంటున్నారు ఐదు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల వయసులోపు వారు ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఎంతమంది ఉంటున్నారు అని వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే మనం తినే టిఫిన్స్ ఎంత కారణమవుతున్నదో ఒక్కసారి మీకు అర్థమవుతుంది పిల్లలు ఐదు సంవత్సరాల వయసు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసులోపు వారికి ప్రీ డయాబెటిక్ కండిషన్ పది పాయింట్ మూడు పర్సెంట్ పిల్లలకి అంటే వంద మంది పిల్లలు తీసుకుంటే పది పాయింట్ మూడు పర్సెంట్ పిల్లలకి ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటీస్ బార్డర్లోకి వచ్చేస్తున్నారు ఆ ఏజ్లోనే పది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉండే పిల్లలు పది పాయింట్ నాలుగు పర్సెంట్ ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఉంటున్నారట అంటే ఐదేళ్ల నుంచి పంతొమ్మిది పంతొమ్మిదేళ్ల వయసు వచ్చిన పిల్లలందరికీ పది పర్సెంట్ పిల్లలకి షుగర్ వ్యాధి బార్డర్లోకి వచ్చేసిందట అప్పుడే అంటే టిఫిన్స్ ఎంత కారణమవుతున్నాయో ఆహారం మనం పెట్టేది ఎంత కారణమవుతున్నదో ఒకసారి మీరు ఆలోచించాలి ఇక రెండో విషయం తీస్తేనండి హెచ్బిఏన్సీ డయాబెటిక్ త్రీ మంత్స్ యావరేజ్ తీస్తాం కదా హెచ్బిఏన్సీ హెచ్బిఏన్సీ ఐదు నుంచి తొమ్మిది సంవత్సరాల ఏజ్ లోపు పిల్లలకి తొమ్మిది పాయింట్ రెండు పర్సెంట్ పిల్లలకి హెచ్బిఏన్సీ ఐదు ఐదున్నర ఉండాల్సింది ఎక్కువ ఉంటుంది కొంత అదే ఎలివేటెడ్ హెచ్బిఏన్సి పదేళ్ల నుంచి పంతొమ్మిది ఏళ్ళ వయసులోపు ఉండే పిల్లలకి తొమ్మిది పాయింట్ ఐదు ఉంది అంటే అసలు ఐదు నుంచి పంతొమ్మిది ఏజ్ లోపు పిల్లలకి రక్తంలో మూడు నెలల చక్కెర స్థాయి ఎలివేట్ అవుతున్నది అంటే నార్మల్ కంటే ఎక్కువ అవుతున్నది షుగర్ వచ్చే అవకాశాలు పది పర్సెంట్ ఇట్లా ఉంటున్నది అంటే మూడు నెలల యావరేజ్ ఆలోచించండి ఇక అందరం ప్రతిరోజు తినే టిఫిన్స్లో హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న టిఫిన్స్ కార్బోహైడ్రేట్స్ ఎంత పర్సంటేజ్ ఎక్కువ ఉంటున్నాయి ఇక్కడ ఎక్కువగా ఐదారు రకాల టిఫిన్స్ కామన్గా వాడతారు కదండి వాటిని నేను ఇక్కడ చెప్తాను వారు రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం గ్లైసిమిక్ ఇండెక్స్ కార్బోహైడ్రేట్స్ ఇడ్లీ సాంబార్ గ్లైసిమిక్ ఇండెక్స్ అరవై ఏడు కార్బోహైడ్రేట్స్ యాభై తొమ్మిది గ్రాములు తొందరగా గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళే కార్బ్స్ యాభై తొమ్మిది గ్రాములు ఉన్నాయట వంద గ్రాముల ఇడ్లీలోకి ఉప్మా పెసరట్టు డెబ్భై మూడు గ్లైసిమిక్ ఇండెక్స్ అరవై ఆరు గ్రాములు కార్బోహైడ్రేట్స్ ప్లెయిన్ దోశ డెబ్బై తొమ్మిది గ్లైసీమిక్ ఇండెక్స్ డెబ్బై ఒక్క గ్రాములు కార్బ్స్ ఉన్నాయి ప్లెయిన్ దోశలో ప్లెయిన్ పెసరట్టు అరవై ఒకటి గ్లైసీమిక్ ఇండెక్స్ అరవై ఆరు గ్రాములు కార్బోహైడ్రేట్స్ వడ ఇది ఒక్కటే ఆయిల్లో దిగుతారు మినపప్పుతో చేస్తారు కాబట్టి ముప్పై ఏడు గ్లైసీమిక్ ఇండెక్స్ యాభై గ్రాములు కార్బోహైడ్రేట్స్ మైసూర్ బోండా అరవై ఒకటి గ్లైసీమిక్ ఇండెక్స్ డెబ్బై గ్రాములు కార్బోహైడ్రేట్స్ చపాతి అరవై రెండు పాయింట్ నాలుగు ఇండెక్స్ అరవై ఆరు గ్రాములు కార్బోహైడ్రేట్స్ దోశ ఆనియన్ దోశ ఎనభై గ్లైసిమిక్ ఇండెక్స్ డెబ్బై గ్రాములు కార్బోహైడ్రేట్స్ విన్నారు కదా ఈ టిఫిన్స్ అన్నీ ఎంతెంత గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నాయో ఎంతెంత కార్బోహైడ్రేట్స్ ఉన్నాయో ఈ కార్బోహైడ్రేట్స్ ఏంటంటే ఈ పొట్టలోకి వెళ్ళి ప్రేగుల్లోకి వెళ్ళి అరగాలి ఈ సింపుల్ కార్బోహైడ్రేట్స్ పొట్టలోనే డైజెషన్ అయిపోయి టిఫిన్స్ ద్వారా బ్లడ్లోకి స్పీడ్గా వెళ్ళిపోయి రక్తంలో చక్కెర స్థాయిని స్పీడ్గా పెంచేస్తున్నాయట అందుకని చిన్న ఏజ్ పిల్లలకే బార్డర్ లెవెల్ డయాబెటీస్ కనపడటం హెచ్పిఎవన్సీ ఎలివేట్ అవ్వటం కనపడుతున్నది అంటే ఐదు నుంచి పంతొమ్మిది ఏళ్ళ పిల్లలకే వంద మంది తీసుకుంటే పది మంది పిల్లలకి ఇట్లా కనపడుతున్నది అంటే పేరెంట్స్ పెట్టే టిఫిన్స్ పిల్లలకి ఎంత చెడు చేస్తున్నాయి ఆలోచించండి చిన్నప్పటి నుంచి ఇడ్లీ ఉప్మా దోశ పెసరట్టు చపాతి పూరి బోండా గారె ఒక్కటే కొద్దిగా ఆయిల్ నష్టం ఉంటుంది కానీ గారిలో మినప గారి వల్ల కార్బోహైడ్రేట్స్ తక్కువని ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అంటే ఇలాంటి టిఫిన్స్ అన్నీ చిన్నప్పటి నుంచి తిని షుగర్ వ్యాధి తెచ్చుకుని అలాంటి టిఫిన్సే ఇంకా కంటిన్యూ చేస్తూ షుగర్ వచ్చాక కూడా ఈ టిఫిన్స్ని కంటిన్యూ చేస్తున్నారు కానీ షుగర్ కూడా ఈ టిఫిన్స్ని మాన్తారా పంచదార కాఫీలో వాడట్లేదు స్వీట్లు తినట్లేదు కానీ టిఫిన్లు మాత్రం మానలేదు కదా షుగర్ రాకముందవే టిఫిన్లు షుగర్ వచ్చిన తర్వాత కూడా అవే టిఫిన్లు తింటున్నాం ఏం మారాం అందుకని ఎందుకు షుగర్ పోవాలి చెప్పండి మరి మనకి అందుకని ఇందులో పంచదార లేదనుకుంటున్నారు డెబ్భై పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ అంటే పంచదార అను కొన్ని డైరెక్ట్ చక్కెర స్పీడ్గా బ్లడ్లో చేరుతుంది ఇవన్నీ గంటలో చక్కెరగా మారతాయి అంతే తేడా గంట లేటే అందుకని మీరు ఒక పాతి గ్రాములు పంచదార వాడిన దానికే మూడు ఇడ్లీ తినదానికి ఒకటేనండి పెద్ద తేడా ఏమి లేదు అక్కడ రెండు స్పూన్లు పంచదార కాఫీలు ఎవరైనా వేసిస్తే నేను పంచదార వేస్తే తాగనని అంటారు అంటే అంత నిష్టగా కాఫీలో పంచదార మానేశారు కానీ ఈ టిఫిన్స్ విషయంలో అటెన్షన్ ఎప్పుడు పెట్టలేదు కదా అంచాతీయ ఇలాంటి టిఫిన్స్ మానండి ఏదైనా పండగప్పుడు పెళ్ళప్పుడు శుభకార్యాలప్పుడు ఎప్పుడన్నా ఎంజాయ్ చేయాలంటే సండే హాలిడేస్ అప్పుడు ఒకరోజు తినండి తప్పలేదు కానీ రోజు ఆరోగ్యకరంగా ఉండాలంటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఉండాలంటే లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండి హై ఫైబర్ ఉండి హై ప్రోటీన్ ఉండి స్ప్రౌట్స్ని సాలడ్స్ని ఫ్రూట్స్ని కొన్ని రకాల నట్స్ని ఇట్లాంటి వాటిని పెట్టుకోండి ఇవన్నీ నలభై యాభై లోపే గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటాయి పైగా హై ఫైబర్ ఉంటుంది లో కార్బ్స్ ఉంటాయి హై ప్రోటీన్ ఉంటుంది మెల్లగా అరుగుతాయి స్లోగా గ్లూకోజ్ ప్రేగుల్లో రిలీజ్ అవుతుంది అసలు పొట్లో గ్లూకోజ్ రిలీజ్ అవ్వదు వీటికి ఆ గ్లూకోజ్ కూడా ఫైబర్ వల్ల స్లోగా బ్లడ్లోకి వెళుతుంది కాబట్టి షుగర్ని అసలు పెంచం ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయి కాబట్టి అలాంటి టిఫిన్స్ మానేసి ఇలాంటి మంచి ఆహారాలు బ్రేక్ఫాస్ట్లా పిల్లలకి పెట్టండి మీరు తినండి రాబోయే రోజుల్లో మీరు షుగర్ పేషెంట్ అనే స్టాంప్ వేసుకోకుండా రక్షించుకోవడానికి షుగర్ పేషెంట్లు కూడా నాన్ డయాబెటిక్ లాగా మీరు తయారవడానికి ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు మీకు చక్కగా హెల్ప్ చేస్తాయని మీరు మారండి కుటుంబాన్ని మార్చుకోండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం